Audio Jungle.
ఎన్ని కొట్టాలి చెప్పమా?
అన్నీ వస్తాయి, ఒకటి కాదు. లెక్క తప్పకుండా వస్తారు, రాసి పెట్టుకోరు.
పార్టీకి పట్టుకొమ్మలుగా కార్యకర్తలు పార్టీ నిర్మాణంలో పదవీ బాధ్యతలు చేపట్టి ఆ వార్డు అభివృద్ధి కొరకు, ఆ వార్డులో ఉన్నటువంటి పార్టీ నిర్మాణం కొరకు పనిచేసినటువంటి మా వార్డు అధ్యక్షులకు ఎప్పటికీ TRS పార్టీ రుణపడి ఉంటుంది. ఎందుకంటే కష్ట నష్టాలలో కూడా అనేక ఆటుపోట్లకు ఎదుర్కొని ఏదైతే పార్టీ ఫలానా అభ్యర్థిని గెలిపించాలని చెప్పి బీఫామ్ ఇచ్చినటువంటి కాడి నుండి వారి గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా మన రాజేశ్వరరావు గారు మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు పార్టీ నిర్మాణం కొరకు, పార్టీ వ్యవస్థ కొరకు, పార్టీ ఎట్లయితే డెవలప్ అయితే అన్న దాని మీద అభివృద్ధి పనులు చేపిస్తూ వార్డులలో జమ్మికుంట పట్టణానికి పేరు తీసుకొచ్చినందుకు వారికి TRS అర్బన్ పార్టీ పక్షాన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్టీని నడిపించుకుంటూ పార్టీ కొరకు పనిచేసినటువంటి మా 30 వార్డు అధ్యక్షులు వారికి TRS అర్బన్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సన్మాన కార్యక్రమం, మంచి కార్యక్రమం చేపట్టినటువంటి ప్రతి ఒక్క వార్డు అధ్యక్షులందరికీ, ఎందుకంటే 30 మంది ఉన్నారు, 30 మంది పేర్లు చెప్పలేం కాబట్టి వారందరి తరపున అర్బన్ పార్టీ పక్షాన నేనే వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
రాజ్కుమార్ ఎత్తారా మీ గ్రూప్లే?
చెప్పండి.
మీ అందరికీ వెళ్ళాలంటే కష్టం కదా.
5 సంవత్సరాలలో నా మున్సిపల్ చైర్మన్గా నేను ప్రయాణం చేస్తున్న సందర్భంలో మా మిత్రుడు అంకుర్ రాజ్కుమార్ గారు పట్టణాధ్యక్షుడిగా వండుకుంటూ, మార్కెట్ వైస్ చైర్మన్గా వండుకుంటూ ఎన్నో నాకు చేదోడుగా వాదోడుగా ఎప్పుడు కానీ ఏ టైంలో మీటింగ్ పెట్టినా కూడా అనునిత్యం కూడా నాకు 5 సంవత్సరాలు కూడా మా బ్రదర్ లాంటి మా టంగుటూరు రాజ్ కుమారు, మా మిత్ర బృందం అందరూ కూడా ప్రతి వార్డు అధ్యక్షులు నేను ఫోన్ చేసిన, మా మిత్రుడు రాజ్ కుమార్ ఫోన్ చేసిన 10 నిమిషాల్లో ఏ వార్డు నుంచి ఎంతమంది తీసుకురావాలన్నా కూడా ప్రతి నిత్యం కూడా 5 సంవత్సరాలు నాతోని సహకరించిన మా మిత్రులందరూ కూడా నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే 5 సంవత్సరాల్లో కూడా మేము ఎక్కడ వార్డు అధ్యక్షుడు పెట్టినా కూడా ఏ వాడ పోయినా కూడా మేము వస్తామంటేనే అక్కడ వాడ సంబంధించిన సమస్యలే కావచ్చు, అక్కడ ఉన్న అభివృద్ధి పైన కావచ్చు, ప్రతినిత్యం కూడా మాకు అన్నాకి ఇది పనిచేయాలంటే మేము కూడా సహకరించి వాళ్ళు కూడా పనిచేయడం జరిగింది. అందులో ఈ 5 సంవత్సరాలు కూడా నాకు వీళ్ళు నిజంగా చాలా బాగా పనిచేయడం వల్లనే నాకు ఈ పేరు రావడం జరిగింది. మనకి నాకు సహకరించిన మా మిత్ర బృందం అందరూ కూడా ప్రత్యేక అభినందన ఇస్తారు. జై హింద్, జై తెలంగాణ.